తెలుగు చలనచిత్ర చరిత్రలో ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పిఏపి వాళ్లకి ఒక ప్రత్యేక స్థానముంది. అనేక విజయవంతమైన ఆరోగ్యకరమైన చిత్రాలను నిర్మించిన పిఏపి వారి తొలి చిత్రం పెంపుడు కొడుకు పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ పన్నెండున విడుదలయ్యింది. నిర్మాత అనుమోలు వెంకట సుబ్బారావు, దర్శకుడు ఎల్వి ప్రసాద్. ఈ సినిమా కథ పేరుకు తగ్గట్టే పెంపుడు కొడుకు అనే పాత్ర ప్రధానంగా సాగుతుంది. అనగనగా పల్లెటూళ్ళో ఒక నిరుపేద తోటమాలి. భార్య జబ్బుతో ఆసుపత్రిలో ఉంటుంది. ఆరేళ్లు ఆర్నెల్లు వయసున్న ఇద్దరు మగపిల్లల్ని పెంచలేనేమోనని చిన్నపిల్లాణ్ణి పట్నంలో ఉన్న వాళ్లకి పెంపకానికిస్తాడు. అతడే పెంపుడు కొడుకవుతాడు. ఆసుపత్రి నుంచి వచ్చిన భార్య భర్తను నిలదీస్తుంది. భర్త ప్రమాదంలో మరణిస్తాడు. పెద్ద కొడుకును తీసుకుని చిన్న కొడుకును వెతుక్కుంటూ ఆ తల్లి పట్నం వెళుతుంది. అక్కడే అనుకోకుండా జైలు పాలవుతుంది. ఆమె తిరిగొచ్చేసరికి పిల్లలు చెరొకచోట పెరిగి పెద్దవాళ్లవుతారు. చిత్రమైన పరిస్థితుల్లో తల్లి పెద్ద కొడుకు పెంపుడు కొడుకుగా పెరుగుతున్న చిన్న కొడుకు ఉన్న ఇంట్లోనే చేరతారు. గర్విష్ఠిగా పెరిగిన పెంపుడు కొడుకు తల్లిని అన్నని గుర్తించలేడు. వాళ్లందరూ ఒకరికొకరు తెలుసుకుని ఎలా కలుసుకున్నారు అనేదే చిత్రకథ. ఇదే సంవత్సరం విడుదలైన అనువాద చిత్రం ఒక తల్లి పిల్లలు సినిమా కథకు దీనికి చాలా పోలికలుంటాయి. పెంపుడు కొడుకు కథ రాసింది పచ్చయ్యప్పాస్ కాలేజీలో పనిచేసిన ప్రొఫెసర్ ఎం వరదరాజన్, మాటలు సదాశివ బ్రహ్మం. ఈ సినిమాలోని పది పాటల్లో ఎనిమిది పాటలు శ్రీశ్రీగారు రాస్తే అనిశెట్టి, సదాశివ బ్రహ్మం చెరొక పాట రాశారు. సంగీతం సమకూర్చింది సాలూరి రాజేశ్వరరావు గారు. ఈ చిత్రంలో తోటమాలిగా నటించింది దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారే. ఆయన భార్యగా నటించింది పుష్పవల్లి. పెద్దవాళ్లయ్యాక పెంపుడు కొడుకు శివాజీ గణేశన్, పెద్ద కొడుకు మంత్రవాది శ్రీరామ్మూర్తి, వీళ్ళిద్దరూ ప్రేమించినమ్మాయి సావిత్రి. ఇంకా ఇతర పాత్రల్లో ఆర్ నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు, ఛాయాదేవి మొదలైన వారు నటించారు. నర్తకిగా రాజసులోచన పేరు ప్రత్యేకంగా ప్రకటించారు. ఆమెకు ఇది రెండవ తెలుగు చిత్రం. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలందుకుంది. కానీ అనేక పాత సినిమాలను గుర్తు చేయడం వల్లనో ఏమో ప్రేక్షకులు మాత్రం ఆదరించలేదు.